రాజు, రాజు.
ఏరా బయట నుంచి పిలుస్తున్నావు, లోపల రా.
పర్వాలేదు మామ, చిన్న పని నుండి వచ్చాను. ఏమీ లేదు మామ, ఫ్యామిలీతో విజయవాడ వెళ్తున్నాను. 3 రోజులు నీ కార్ కావాలరా.
రే ఈ మాత్రం దానికి ఇంటికి రావాలా? ఫోన్ చేస్తే నేనే కార్ తీసుకొస్తాను కదా. సరే ఉండు. ఏ వెళ్ళి కార్ కీస్ తీసురా, టీవీ దగ్గర ఉంటాయి.
ఏమండి ఒకసారి లోపలికి రండి, కార్ కేసు కనిపించట్లేదు ఇక్కడ.
లేకపోయినట్టు అక్కడే పెట్టాం కదా మా, ఉండరా వస్తాను. ఏ ఇక్కడ కదా ఉంది కేసు.
నాకు కనిపించే, అయినా మీరేటండి మన కారు అతనికి ఇస్తానంటున్నారు.
ఏ పిచ్చి దానిలో మాట్లాడతాబట్టే, వాడు నా బెస్ట్ ఫ్రెండ్.
ఆ బెస్ట్ ఫ్రెండ్ మన అవసరానికి ఎవరు ఉపయోగపడరు కానీ.
ఏ లే ఇదిగోరా.
Thanks రా మామ.
వెళ్దామా?
ఇంతకీ మీ ఫ్రెండ్ 5 డేస్ కార్ తీసుకెళ్ళి తీసుకొచ్చారా?
వాడు ఏదో పని మీద బయటికి వెళ్ళాడే, మనం బండి మీద వెళ్దాంలే.
ఏంటి బైక్ మీద వెళ్ళాలా? అంత లేదు, అర్జెంట్ గా కాల్ చేసి మీ ఫ్రెండ్ కార్ తీసుకురమ్మని చెప్పండి.
సర్లే ఉండు. అరే మామ బయటికి వెళ్తున్నా, కార్ తీసుకురాగలవా? సరే మామ తీసుకొస్తున్నాలే.
Thanks రా బావా, వెళ్తాను.
ఏంటండి చెత్త, అట్లీస్ట్ మీ ఫ్రెండ్ కార్ సర్వీసింగ్ చేయించాలని కూడా తెలీదా? నేను అప్పటికే చెప్పాను మీ ఫ్రెండ్ కార్ ఇవ్వద్దని.
నిజమే నువ్వు చెప్పింది, అనవసరం కార్ ఇచ్చాను, వాడే ఫోన్ చేస్తున్నాడు.
స్పీకర్ పెట్టండి అర్జెంట్ గా.
అరే నువ్వు బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఒకసారి కార్ ఇవ్వు. నువ్వేదో ఫ్యామిలీతో బయటికి వెళ్తాను, సర్వీసింగ్ కూడా చేయించకుండా తీసుకొచ్చి ఇస్తాను.
పర్వాలేదురా, నేను రేపు సర్వీసింగ్ చేయించుకుంటానులే.
అరే చెప్పడం మర్చిపోయాను, మళ్ళీ పెట్రోల్ బంక్ వెళ్తానేమో, ఆల్రెడీ ఫుల్ ట్యాంక్ చేయించాను.
నువ్వెందుకు కొట్టించారా, నేను కొట్టించుకుంటా కదా.
అరే నువ్వు నన్ను నమ్మి కారే ఇచ్చావురా, అలాంటిది నీకోసం నేను ఫుల్ ట్యాంక్ చేయించలేనా?
సరే మామ ఉంటాను. అది నా ఫ్రెండ్ అంటే.